బ్లౌజ్ మనం జాయింట్ చేసిన తర్వాత కూడా ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసి ఎలా జాయింట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసి మీరు నేర్చుకోవచ్చు.
హాయ్ అండి, welcome back to our channel. బ్లౌజులకి మనము ప్రిన్సెస్ కట్ కట్ చేసి తర్వాత జాయింట్ చేస్తాము. అలా జాయింట్ చేయాలి అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సైడ్ పీస్ అనేది ఏ సైడ్ వస్తుంది, ఏ పక్కది ఏది వేయాలి అని ఒకసారి రెండుసార్లు కుట్టేది, మళ్ళీ విప్పేది అలా చేస్తూ ఉంటాము. మేము కూడా ఫస్ట్ నేర్చుకున్నప్పుడు అలాగే చేసామండి. కానీ మొత్తం జాయింట్ చేసిన తర్వాత కూడా పై క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు జాయింట్ చేసిన తర్వాత కూడా మనం ప్రిన్సెస్ కట్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. మొత్తం ఇప్పుడు నెక్ అయి కట్ చేసిన తర్వాత కింద మనకి మూడున్నర ఇంచులు, మూడు పైన ఐదు ఇంచులు పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకుంటాము. డ్రా చేసుకున్న తర్వాత దాన్ని షేప్ లాగా గీసేసుకొని సైడ్ కూడా మనం షేప్ గీస్తాం కదా, అలా గీసేసి కొంచెం ఎక్కువ కనపడేటట్టుగా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత దాన్ని మధ్యలోకి ఆపోజిట్గా మర్చుకోవాలి. ఇలా మడిచి దాన్ని ఇట్లా సదరంగా కొంచెం అట్లా గట్టిగా ఇలా అన్నామంటే ఈ పక్క మనం ఎలాగైతే షేప్ గీసామో అదే విధంగా ఆ సైడ్ కూడా ఇలా పడుతుంది. అప్పుడు దాన్ని కూడా ఒకసారి మనము షేప్ లాగా ఇలా గీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పై క్లాత్ని ఎంతైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో అంతే పై క్లాత్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత మొత్తం నెక్ జాయింట్ చేసుకుందాము. లైనింగు పై క్లాతు రెండు సమానంగా పెట్టుకోవాలి. రెండు మనం సమానంగా కట్ చేసుకున్నాం కాబట్టి అలాగా పెట్టి నీట్గా కుట్టామంటే నెక్ కూడా మనకు సైడ్ అయిపోకుండా వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ ఛానల్లో ట్వంటీ ఎయిట్ సైజు నుంచి ఫార్టీ ఫోర్ సైజు వరకు డ్రెస్ కటింగ్స్ ఉన్నాయండి, బ్లౌజ్ కటింగ్స్ ఉన్నాయి. మీరు చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి. కొత్తగా నేర్చుకునే వారికైనా కటింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోండి. ఇలా మొత్తం మనము లైనింగ్ అంతా లైనింగు పై పార్ట్ ఇలా జాయిన్ చేసేసుకోవాలి. గూడలు రాకుండా నీట్గా నిదానంగా చేయాలండి.
మొత్తం ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని, ఎప్పుడైనా మనము లైనింగ్ కట్ చేసిన తర్వాత లైనింగ్ ఏమో కరెక్ట్గా కట్ చేసుకుంటాము, పై క్లాత్ కొంచెం ఇలా ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నామంటే కుట్టిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్నా కట్ చేసుకోవచ్చండి. అదే మీకు ఒక విషయం విషయం చెప్పడం మర్చిపోయానండి. మనం జాయింట్ చేసుకునేటప్పుడు మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ డ్రా చేసుకునేది మనకి ఇలా పైకి కనపడేటట్టుగా మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టు వేసుకోవడం కూడా డ్రా చేసుకున్న దానిపైన వేయకూడదండి. కొంచెం ఆ సైడ్కి కొంచెం ఈ సైడ్కి రెండు కుట్లు అనేటివి మనం వేసుకోవాలి. ఇక్కడ కుట్టేటప్పుడు డ్రా చేసిన దాని పక్కన కుడిపై కుడివైపుకు ఒక కుట్టు, ఎడం వైపుకి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలండి. ఎందుకంటే మనము కట్ చేసేటప్పుడు మనం ఎక్కడైతే డ్రా చేసామో దానిపైన మనకి కటింగ్ అనేది చేసుకుంటాము. దీనికి కూడా ఈ సైడ్ ఒకటి కట్, ఈ సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఈ సైడ్ షేప్ మనము షేప్స్ కూడా మనం ఇలా డ్రా చేసుకున్నాం కదా, అక్కడ మాత్రం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే దానిపైన ఇలా కుట్టేసుకోవాలి. ఈ సైడ్ కూడా అలాగే దానిపైనే మనం డ్రా చేసుకున్నట్టు అక్కడ కూడా కుట్టేసుకోవాలండి. అంతా జాయింట్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. దీన్ని అయితే కరెక్ట్గా మనము ఇలా కట్ చేసేసుకోవాలి. ఎక్కడైతే మనం డ్రా చేసుకున్నామో అక్కడికి ఇలా కట్ చేసేసుకోవాలి. కింద షేప్ కట్ చేసేసాను, సైడ్కి మనము ఇది కూడా కట్ చేసేసాను. ఇప్పుడు దీన్నే మనము అప్పుడే మనం ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడే ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. దేని షేప్ దానికి అప్పుడే మనం కుట్టేస్తాం కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాము. మామూలుగా పైన కింద అలా వేసి కుట్టేది, మళ్ళీ విప్పేది అలా ఇబ్బంది పడుతూ ఉంటాము.
ఇలా వేసి కుట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టేసుకొని మీకు ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి, లేకుంటే తన పైన ఇలా మడిచేసి ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఒక కుట్టు వేసేసుకోవాలి. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి కొంచెం అణిగినట్టు చూసేదానికి బాగుంటుందండి. ఇప్పుడు ఈ సైడ్ కూడా అలాగే ఎలా అయితే డ్రా చేసుకున్నామో అక్కడికి ఇలా కట్ చేసుకున్నామంటే మనం ఈ సైడ్ ఆ సైడ్ కుట్టు వేసుకున్నాం కాబట్టి మనకైతే ఇప్పుడు జారిపోకుండా నీట్గా అలాగే ఉంటుంది. ఇది కూడా సైడు షేప్ అనేది కట్ చేసేసామంటే దీన్ని కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. ఇది మనకు కింద షేప్ కట్ చేసాం కదా, అక్కడ కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది. కుట్టేటప్పుడే మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. కరెక్ట్గా అక్కడికి పెట్టేసుకొని కరెక్ట్గా వస్తుందా లేదా అని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి, లేకుంటే హెచ్చు తగ్గులు అనేది వస్తుందండి. ఇలాగే మొత్తం కుట్టేసి ఇక్కడ అడ్జస్ట్ చేసి ఒకదానికొకటి చూసుకుని కుట్టాలి. కరెక్ట్గా వస్తుందా హెచ్చు తగ్గులు వస్తుందా అనేది ఒకసారి చూసుకోవాలి. దీనికి కూడా అంతేనండి, అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టేసి పైన కుట్టేసుకోవడమే. పైన ఇలాగ కుట్టేసుకున్నామంటే అయిపోతుంది. చూడండి మనం ఎంత ఎంత బాగా నీట్గా కట్ చేసుకోవడము, అప్పుడే జాయింట్ చేసుకోవడము జరిగిపోయింది. అదే మనము కట్ చేసి అక్కడ పెట్టుకొని దీన్ని జాయింట్ చేసుకొని దాన్ని జాయింట్ చేసుకొని అప్పుడు ఎంత కష్టం అవుతుందండి, కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకు అక్కడే కటింగు, అక్కడే స్టిచ్చింగు. అదే మనం ముందు కట్ చేసుకోవడము, మళ్ళీ జాయింట్ చేసుకోవడము, కన్ఫ్యూజ్ కావడము, నాలుగైదు సార్లు కుట్టడము, ఇప్పడము, ఆ క్లాత్ పోవడము, ఇదంతా ఉంటుంది. ఇప్పుడైతే అవసరం లేదండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
ఇంకా దాని చూస్తున్నావా?
మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి కుట్టి చూడండి ఎంత నీట్గా వస్తుందో.
నాకు ఈ మధ్య శారీ బాగున్నాయి కానీ. అయిపోయిందండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.